మామూలుగా కొట్టుకోవట్లేదండి. అటు పోయిండు మళ్ళా. బన్నీ, ఓ బన్నీ బాబు, అమ్మ, అరే ఈయన్ని కొడతాండు ఇక. లోపల అరే ఆ మెత్త తీయరా, ఆ మెత్తది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఇద్దరు తగ్గట్లేరు చూడండి ఎట్లా కొట్టుకుంటారు. ఓరే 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 బన్నీ బాబు, బన్నీ బాబా మజాకానా? కాలు పని చేస్తుంది కొద్దిగా, ఇక కొడతాడు చూడండి ఎట్లా కొడతాడు. ఒరే ఒరే వాడి మీదకి ఎక్కి మరీ దొరికింది అది. ఏ ఇబ్బంది అమ్మా ఇప్పుడు. ఇటోగలు అటోగలు మధ్యలో మీరిద్దరే కొట్టుకుంటారా? నేను కొట్టొద్దారా మీ ఇద్దరిని? మీరిద్దరే కొట్టుకుంటారా? అంతుందా మీకు? ఆహా. బండిగాడ తగ్గడమే లేదండి. ఆ గొండ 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 గొండ. ఇంకా చూడండి వాళ్ళ కథలు ఎట్లున్నాయో, ఎట్లున్నాయో చూడండి వాళ్ళ కథలు, మామూలుగా లేవు. అరే అరే. తగ్గేదే లేదు, కొట్టుడే కొట్టుడు. వీళ్ళిద్దరు కొట్టుకుంటా అంటే మధ్యలకు వాడు వచ్చి ఏం రా నేను ఫైటింగ్ చేస్తారా అంటాను. అగోండి ఇక వస్తాడు చూడండి వాడు. వాళ్ళు కొట్టుకుంటా అంటే వాడు మధ్యలోకి వస్తాడు చూడండి. ఎందుకు రా కొట్టుకుంటారు మీరు ఇంతగానం అని చెప్పేసి బెదిరించిండు. ఇద్దరిని అటొకరిని ఇటొకరిని జరిపితే మళ్ళీ వచ్చి తనుకుంటారు.